ఆంధ్రప్రదేశ్లోకి తిరుగులేని న్యూస్ వచ్చేసింది. ప్రతి తెలుగువాడు ఏళ్ల తరబడి ఎదురు చూసే న్యూస్. ట్వంటీ ట్వంటీ సెవెన్ జూన్లో వచ్చే గోదావరి పుష్కరాల సందర్భంగా పోలవరం ప్రాజెక్ట్ను జాతిని అంకితం చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ సెట్ చేశారు. ఈ పుష్కరాలు జూన్ ట్వంటీ సిక్స్ నుండి జూలై సెవెన్ వరకు జరుగుతాయి. దీనికంటే ముందే అంటే జూలై ట్వంటీ ట్వంటీ సెవెన్ కల్లా ప్రాజెక్ట్ను ఆపరేషనల్గా రెడీ చేయాలని కాలం కంటే వేగంగా పనులు జరుగుతున్నాయి. ఫారిన్ అడ్వైజర్స్ ఇప్పటికే ఆరు సార్లు విజిట్ చేసి టెక్నికల్ ఇష్యూను సాల్వ్ చేశారు. జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బట్రస్ డ్యామ్ పూర్తి కావడం వల్ల వరదలు ఉన్నా కూడా కన్స్ట్రక్షన్ ఆగలేదు. విబ్రో కాంపకేషన్ టెక్నాలజీతో నేలను గట్టిపరిచి మెయిన్ డ్యామ్ కన్స్ట్రక్షన్కు బేస్ రెడీ చేశారు. సెంటర్ నుండి twelve thousand one fifty seven crore rupees approve అవ్వడం, ఫండ్స్ రెగ్యులర్గా రావడం ఈ స్పీడ్కు మెయిన్ రీజన్. ఈ విషయంలో స్టేట్ లీడర్స్ పట్టుదలతో ఉన్నారని, గోదావరి పుష్కరాల టైంకి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయగలిగితే ఎన్డీఏకి నేషనల్ వైడ్ రికగ్నైజేషన్తో పాటు నెక్స్ట్ ఎలక్షన్స్ ప్రచార సాధనంలో కూడా ఉపయోగపడుతుందని సెంటర్ పైన ప్రెషర్ తీసుకురావడంతో అందుకు కేంద్రం కూడా పాజిటివ్గా స్పందించినట్టు తెలుస్తుంది. మరి ఇప్పుడు ప్రాజెక్ట్ స్టేటస్ ఏంటి? డయాఫ్రమ్ వాల్ బేయర్ కంపెనీ ద్వారా కొత్త వాల్ పనులు జూన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా పూర్తవుతాయి. కుడి కాలువ రెడీ, ఎడమ కాలువ కూడా జూన్ ట్వంటీ ట్వంటీ సెవెన్ కల్లా ఫినిష్ చేయాలని అఫీషియల్స్ టార్గెట్గా పెట్టుకున్నారు. ప్రాజెక్ట్ పూర్తయితే forty one point one five meters వరకు నీరు స్టోర్ చేయొచ్చు. ఈ పుష్కరాల టైంకి పోలవరం ఒక మెగా టూరిజం హబ్గా కూడా మారబోతుంది. పది కోట్ల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని గవర్నమెంట్ ఎస్టిమేట్స్ వేస్తుంది. రీహాబిలిటేషన్ కాలనీస్ కూడా డిసెంబర్ ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా రెడీ అవుతాయి. దశాబ్దాల కల ఈ పుష్కరాలతో సాకారం కావాలని మనం కోరుకుందాం. గతంలో పుష్కరాల టైంలో చేసిన తప్పులు రిపీట్ చేయకుండా చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయంలా మిగిలిపోయేలా పోలవరం ప్రాజెక్ట్ పూర్తి పుష్కరాల నిర్వహణ ఉంటుందని ఆశిద్దాం.